telangana పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రపంచ అందాల రాణి మిస్ వరల్డ్ 2024 విజేత క్రిస్టినా పిస్కోవా దర్శించుకున్నారు. చెక్ రిపబ్లిక్ కు చెందిన ఈమె సాంప్రదాయ భారతీయ వస్త్రధారణలో బొట్టు పెట్టుకుని చీరకట్టులో ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టారు. ఆ వేషధారణను చూసిన వారంతా ఇది నిజమైన గ్లోబల్ భారతీయత అని అన్నారు. ఆలయ నిర్మాణ శైలికి ఆకర్షితులైన క్రిస్టినా నరసింహుడిని దర్శించుకోవడం తనకు శాంతినిచ్చిందని, ఈ అనుభూతిని ఎప్పటికీ మర్చిపోనని తెలిపారు. పౌరాణికతకు ఆధునికత కలిసిన ఈ క్షేత్రాన్ని చూసి ఆమె ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఇక ఈ ఏడాది మే 7 నుండి 31 వరకు మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్ లో జరగనున్నాయి. ప్రపంచ స్థాయిలో ఉన్న అతిథుల తొలి అడుగు యాదగిరిగుట్టే కావటం telangana గర్వించదగిన విషయం అని పలువురు అభిప్రాయపడుతున్నారు. telangana పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రపంచ అందాల రాణి మిస్ వరల్డ్ 2024 విజేత క్రిస్టినా పిస్కోవా దర్శించుకున్నారు. చెక్ రిపబ్లిక్ కు చెందిన ఈమె సాంప్రదాయ భారతీయ వస్త్రధారణలో బొట్టు పెట్టుకుని చీరకట్టులో ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టారు. ఆ వేషధారణను చూసిన వారంతా ఇది నిజమైన గ్లోబల్ భారతీయత అని అన్నారు. ఆలయ నిర్మాణ శైలికి ఆకర్షితులైన క్రిస్టినా నరసింహుడిని దర్శించుకోవడం తనకు శాంతినిచ్చిందని, ఈ అనుభూతిని ఎప్పటికీ మర్చిపోనని తెలిపారు. పౌరాణికతకు ఆధునికత కలిసిన ఈ క్షేత్రాన్ని చూసి ఆమె ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఇక ఈ ఏడాది మే 7 నుండి 31 వరకు మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్ లో జరగనున్నాయి. ప్రపంచ స్థాయిలో ఉన్న అతిథుల తొలి అడుగు యాదగిరిగుట్టే కావటం telangana గర్వించదగిన విషయం అని పలువురు అభిప్రాయపడుతున్నారు.